హాయ్ అండి, ఈరోజైతే మేము షాపింగ్కి వచ్చినాము. ఏమేమి తీసుకున్నాము అనేసి అయితే ఈ వీడియోలో చూద్దాము. ఇదైతే రోజ్మెరీ, కువైట్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేది ఇప్పుడైతే ఇదే అనమాట, ట్రెండింగ్ బాగా. ఇంకా మాస్క్ ప్రతి ఒక్కటి అయితే రోజ్మెరీ అని వాడుతూ ఉన్నారు. ఇంకా నేను కూడా తెచ్చుకుందాం అనేసి అయితే వెళ్ళినాను షాప్కి. ఇంకా షాప్లో అడిగితే కిలో 8 దినార్లు అయితే చెప్పినారు. ఇంకా కిలో అయితే మనం ఏం చేసుకుంటాము, అది యూజ్ఫుల్ అనుకుంటే మళ్ళీ కావాలంటే తీసుకోవచ్చు అని నేనైతే కొంచెం అయితే 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా 750 అట్లా పడింది. ఇదైతే ఇంటి దగ్గర వ్యాక్స్ అంటారు, ఇక్కడైతే సీరా అనమాట. ఇంకా బాడీ వ్యాక్స్ ఇది. ఇంకా ఇదైతే దినారంట. మామూలుగా అయితే బకాలాలో 750కే ఇస్తారు, కానీ ఇక్కడ ఈ షాప్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంది. దినార్ అయితే తీసుకున్నాడు. ఇంకా రోజ్మెరీ అయితే నేను 100 గ్రామ్స్ అని చెప్పినాను కదా, 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే నేను లాస్ట్ టైం నేను మీమ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చూపించినాను కదా, అప్పుడైతే అక్కడ అన్ని దినారే ఉన్నాయి, ప్రతి ఆయిల్ అయితే దినారే ఉంది. కానీ ఇక్కడైతే అన్నిటి మీద కూడా ఒక రూపాయి దినార్ ఎక్స్ట్రానే ఉంది. ఇంకా నేను ఆయిల్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా ఇవైతే పర్ఫ్యూమ్స్ 2 KD అంట. స్మెల్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా 2 డేస్ కూడా స్మెల్ అయితే పోదంట. ఇంకా ఇవైతే మా సలూన్ దగ్గరకైతే బియా బియా తీసుకొస్తాడు, 1 KDఏ, కానీ ఇక్కడైతే 2 KD చెప్తా ఉన్నాడు. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, అందుకనైతే నేనైతే పర్ఫ్యూమ్స్ తీసుకోలేదు. ఇవైతే రోజ్మెరీ షాంపూ మాస్క్ నేను చెప్పినాను కదా, రోజ్మెరీయే. ఇంకా మా మేడం అయితే బొకోర్ అయితే, ఈ బొకోర్ లేని కూడా కువైట్ వాళ్ళు అయితే అస్సలు ఇంకా బయటికి వెళ్ళారనమాట. ప్రతి విషయంలోనూ ఇంకా బొకోర్ అయితే వేసుకోవాల్సిందే. ఇవైతే ఇంకా సలూన్లో అయితే మేము వేస్తూ ఉంటాము. పొద్దున్నే వస్తానే క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఇంక ఈ బొకోర్ అయితే వేస్తాము. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా నేనైతే ఇంతకుముందు తీసుకెళ్ళాను, చాలా బాగా అయితే ఉంటుంది స్మెల్ అయితే. ఇంకా ఆ షాప్లో అయితే ఫేస్ వ్యాక్స్ అవన్నీ లేవు అనమాట. ఇంకా వేరే షాప్కి అయితే వచ్చినాను. ఇంకా ఆ షాప్లో అయితే ప్రతి షాప్లో అయితే ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. ఇవైతే పెడిక్యూర్ మెనిక్యూర్ చేసినప్పుడు అరికాలల్లో అయితే డెడ్ స్కిన్ అంతా పోయేదానికైతే వాళ్ళు ఇట్లా దీంతో అయితే రుద్దించుకుంటారనమాట. పెడిక్యూర్ చేసినప్పుడు అయితే ఖచ్చితంగా అయితే చేయాలి. ఇంకా నేనైతే ఈ షాప్లో అయితే ఇంకా ఇవి కూడా తీసుకున్నాను, సలూన్ సామాన్లు. మాకు ఇంట్లోకి అయితే తీసుకున్నాను, సలూన్కి అయితే కాదు. ఇంక ఇంటికి పంపించేదానికి అవి యూజ్ అవుతాయి అనేసి నేనైతే తీసుకున్నాను. ఇంకా ఇదైతే ఇక్కడైతే కొంచెం తక్కువే ఉంది రేట్ అయితే, 1 KD అనమాట. వీటిల్లో అయితే ఇంకా రకరకాలు ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ గరుకు ఉండేటివి, ఇంకా కొంచెం స్మూత్ ఉండేటివి, ఇవైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా నేనైతే ఇందులో ఒకటైతే తీసుకున్నాను. ఇంకా సుష్వార్లు అవన్నీ అయితే అడిగినారు లాస్ట్ వీడియోలో అయితే. నేను ఆ వీడియోలో అయితే అక్కడ మంచి క్వాలిటీ లేవు అనేసి అయితే చూపించలేదు. ఈ వీడియోలో మాత్రానికి సుష్వార్లు ప్రతి ఒక్కటి అయితే చూసేద్దాం. ఈ షాప్లో అయితే అన్నీ అయితే ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఎవరైనా కువైట్లో ఉన్న వాళ్ళకైనా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది.
ఇంకా ఇవైతే ఇంకా నెయిల్స్ మనం షేపులు పెట్టుకునేదానికి. ఇంకా ఇదైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా రూపా దినార్ అయితే పడింది. ఇంకా ఇవన్నీ కూడా ఇంటికి పంపించేదానికే నేను తీసుకున్నాను అనమాట. మనం అన్నీ ఒకేసారి కొనుక్కోవాలంటే కొనుక్కోలేము, అందుకని నేను అప్పుడప్పుడు అయితే ఈ విధంగా అయితే తీసి పంపిస్తూ ఉంటాను. ఇంతకుముందు అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా బ్లో డ్రై, ఇంకా వైవి ఇలాంటివన్నీ అయితే తీసుకెళ్ళాను. మా పిల్లకాయలకి అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతూ ఉంది డ్రై చేసుకోవడానికి ఈ విధంగా అయితే. ఇంకా ఈ షాప్లో అయితే నేను ఫేస్ వ్యాక్స్ ఇంకా ఇవన్నీ తీసుకున్నాను చూడండి. ఇవైతే షాంపులు, సలూన్లో అయితే ఇవన్నీ ఈ షాంపులే వాడతారనమాట. దినార్ నూసు పడుతుంది ఓన్లీ ఈ షాంపూ అయితే. కువైట్ వాళ్ళు ఏంటంటే మంచి మంచి కాస్ట్లీ షాంపులు అవన్నీ అయితే వాడతారు వాళ్ళ ఇంట్లో వరకే అయితే. సలూన్లో మాత్రానికి ఇలాంటి తక్కువ క్వాలిటీ ఉన్న షాంపులు అయితే ఇంకా హెయిర్ వాష్ చేసినా కూడా ఏం పట్టించుకోరు, ఇంకా ఈ విధంగా అయితే వాడుతూ ఉంటారు. ఇదైతే రోజ్మెరీ ఆయిల్, రోజ్మెరీ సీరం లాగా ఉంటుంది, ఇంకా చుక్కల మందులాగా. చాలా మంది కువైట్ వాళ్ళు ఇదే వాడుతూ ఉన్నారు ఇప్పుడైతే. ఇంకా ఇక్కడైతే ఈ సీరం అయితే 5 KD అంట. మామూలుగా అయితే ఫార్మసీలో 7 KD తీసుకుంటారు. ఇంకా క్వాలిటీ అందులో ఒరిజినల్ ఇంకా డూప్లికేట్ అలా కూడా ఉంటాయి. ఇంకా నాకైతే ఇది ఒరిజినల్ కాదేమో అనిపించింది, అందుకే నేనైతే తీసుకోలేదు. ఇంకా ఇవన్నీ అయితే వైటనింగ్ క్రీమ్, ఇవైతే ఈ క్రీమ్లు ఇవన్నీ స్క్రబ్బులు అయితే మనము పెడిక్యూర్ మెనిక్యూర్ చేసినప్పుడు ఇంకా స్టీమ్ బాత్ చేసినప్పుడు అయితే ఇంకా ఈ సబ్బు అయితే స్టీమ్ బాత్ చేసినప్పుడు అయితే యూస్ చేస్తారు. కువైట్ వాళ్ళు ఏంటంటే నెలకొక్కసారి అట్లా వచ్చి స్టీమ్ బాత్ చేయించుకుంటారు సలూన్లో. అలాంటప్పుడు అయితే ఈ సబున్ అయితే వాడతారు. ఈ సబున్ వాడి ఇంకా తర్వాత స్క్రబ్బులు, ఈ స్క్రబ్బులు మొత్తం అయితే వాడతారనమాట సలూన్కి వచ్చినప్పుడు అయితే. ఇంకా మామూలుగా అయితే మనలాగా అయితే వాళ్ళు సోపులు అట్లా ఏమీ వాడరు. ఇంకా అందుకని అయితే వాళ్ళు నెలకు ఒకసారి అట్లా వచ్చి స్టీమ్ బాత్ అయితే చేయించుకుంటారు. ఇప్పుడైతే నేనైతే సుష్వార్లు అయితే చూస్తా ఉన్నాను. చాలా మంది సుష్వార్ ఎంత ఎంత అని అడిగినారు, కానీ లాస్ట్ టైం వీడియోలో అయితే క్వాలిటీ లేవు, అందుకనైతే నేను ఆ వీడియోలో అయితే నేను ఇంకా రేట్లు అవన్నీ ఏం చెప్పలేదు. ఇదైతే సాఫ్ట్ హెయిర్ అంట, చాలా బాగా అయితే ఉంది. సుష్వార్ అయితే 2200 వాట్స్ అయితే ఉంది సుష్వారు. మామూలుగా లేడీస్ సలూన్లో యూజ్ చేసేదే అంట. చాలా అయితే చాలా బాగుంది, మామూలుగా వెయిట్ కూడా బాగుందన్నమాట. ఇంకా 2200 వాట్స్ అంటే ఖచ్చితంగా ఇంకా సలూన్లో యూజ్ చేసుకోవచ్చు. ఇంకా హెయిర్ కలర్స్ అవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది సలూన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి ఈ షాప్లో అయితే. నేను ఇక్కడికైతే వెళ్ళాను, కానీ ఈ షాప్ అయితే నేను చూడలేదు. ఇంకా అక్కడ సలూన్ సామాన్లు లేవు అనేసి అయితే రిటర్న్ వచ్చేసినాను. కానీ ఈ రోజు అయితే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పినారు, ఇక్కడ ఉంది సలూన్ సామాన్లు తీసుకోవచ్చు, ఇక్కడ ప్రతి ఒక్కటైతే దొరుకుతాయని. ఇంక ఇదైతే వైబీ అనమాట. వైబీ అయితే మామూలుగా అయితే 13 KD అయితే ఉంది. ఇదైతే చిన్న చిన్న రింగులు చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం ఇక్కడ బయట పని లేదన్నా హోమ్ సర్వీస్ చేసుకోవాలన్నా కూడా అయితే ఇంకా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇంకా నేనైతే ఫేస్ వ్యాక్స్ తీసుకోవాలని చెప్పినాను కదా, ఇంకా ఫేస్ వ్యాక్స్ అయితే ఇంకా నేను గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. ఇదైతే 3 KD అయితే చెప్పిన, ఇంకా 2.5కి అయితే ఇచ్చినాడు. ఇంకా ఇక్కడైతే ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి సలూన్కి సంబంధించిన సామాన్లు అయితే. ఇదైతే నీపర్ అనమాట.
ఇంకా స్కిన్ కట్ చేసేది, నెయిల్స్ చేసినప్పుడు స్కిన్ కట్ చేసేది, ఇదైతే 2.5 అంట. ఇంకా ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయన్నమాట. నేనైతే రోజ్మెరీ వాటర్ స్ప్రే చేసుకునే దానికైతే ఇంకా ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. ఇంకా లెవెండర్ మాస్క్, మా సలూన్లో ఏమైతే యూజ్ చేస్తున్నామో అవన్నీ అయితే ఉన్నాయి. నేనైతే ఇది స్ప్రే చేసుకునే దానికైతే ఇంకా రోజ్మెరీ స్ప్రేకి ఇంకా ఈ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇంకా షమా బాక్స్, ఇంకా అవన్నీ అయితే నాకు కావాల్సిన వస్తువులు అయితే తీసుకొని ఇంకా మళ్ళీ అయితే రిటర్న్ అయితే వచ్చేసినాము. ఇంకా అక్కడైతే బట్టల షాపులు అవన్నీ ఉన్నాయి. ఇంక మళ్ళీ అక్కడికి వెళితే ఇంకా మళ్ళీ ఏదో ఒకటి కొనాలనిపిస్తుందని ఇంకా నేనైతే ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా దారిని అయితే వస్తామున్నాము. ఇంకా అక్కడైతే నాకు బారుకాలు కనపడినాయి. ఇంకా కోయిటి వాళ్ళు అయితే విగ్గులు, ఇలాంటి విగ్గులు చాలా మంది అయితే బ్లాక్ కోవిటీస్ అయితే పెట్టుకుంటారు. ఇంతకుముందు నేను వర్క్ చేసిన సలూన్లో అయితే ఇంకా నేను ఈ వర్క్ చేసేదాన్ని. ఇంకా వాళ్ళకి విగ్గులు ఫిక్స్ చేసేది అవంతా చేసేదాన్ని. అయితే ప్లాస్టిక్ విగ్స్ 10 దినార్లు అంట. ఇంకా కోయిటి వాళ్ళు అయితే మామూలుగా రియల్ ఒరిజినల్ హెయిర్ విగ్గులు అయితే పెట్టుకుంటారు. ఇంకా నేనైతే ఇది పెట్టుకొని చూసినాను అనమాట, ఎలా ఉంటుంది నా ఫేస్కి చూద్దామని. ఇంకా ఆ హెయిర్ మొత్తం ఊడిపోతా ఉంది. ఇంకా పోను పోను నాకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందేమో, విగ్గు పెట్టుకునే పరిస్థితి అని చెప్పి మా ఆయనతో చెప్తే మా ఆయన ఒకటి కొనుక్కో పర్వాలేదు, ఇంక విగ్గు పెట్టుకుందువు, ఇంకేం జుట్టు పోతే పోనీలే అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది పెట్టుకొని ఇండియాకి వెళ్ళానంటే ఇంకా అందరూ పిచ్చి పట్టిందేమో కానీ అందుకే జుట్టు ఈ విధంగా చేసుకొని వచ్చిందని చెప్పి అనుకుంటారు. ఇంకా ఇవైతే క్లిప్లు ఉండే విగ్స్ అనమాట. ఇంకా లాంగ్ హెయిర్ కావాలంటే ఈ విధంగా అయితే తీసుకొని కొనుక్కుంటారు. ఆఫ్రికా వాళ్ళు ఇంకా కోయేటి వాళ్ళు కూడా చాలా మంది అయితే ఇలాంటి విగ్గులే పెట్టుకుంటారు. అసలు విగ్గు పెట్టుకున్నారని కూడా తెలియదు అనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.